Hi friends, welcome back to my channel Varaha's kitchen. ఈరోజు టేస్టీ స్నాక్ రెసిపీ వచ్చేసి Onion Kachori. కచోరీల్లో చాలా రకాలు ఉన్నాయి. అందులో టేస్టీగా సింపుల్గా ఉండే ఈ ఆనియన్ కచోరీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే వెంటనే Subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా Onion Kachori ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏమిటో చూసేద్దాము. ముందుగా బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, రుచికి తగినంత సాల్టు, 2 టేబుల్ స్పూన్ వేడి చేసుకున్న నెయ్యి వేసుకొని పిండికి బాగా పట్టించాలి. ఇక్కడ నెయ్యికి బదులుగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అన్నా వేడి చేసుకుని వేసుకొని పిండిలో కలుపుకోవచ్చు. నెయ్యి అంతా పిండికి పట్టించిన తర్వాత చేత్తో పట్టుకొని చూస్తే ఇలా ముద్ద అయ్యేటట్టు ఉండాలి. అప్పుడే మనకు కచోరీస్ అనేవి క్రిస్పీగా వస్తాయి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా పిండిని కలుపుకోవాలి. ఇలా పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు క్రష్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దోరగా వేయించుకోవాలి. బయట అయితే సోంపు కూడా వేస్తారు. ఈ ప్లేస్లో మీకు సోంపు ఫ్లేవర్ నచ్చితే హాఫ్ టీ స్పూన్ సోంపు కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని త్వరగా వేయించుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచిపెట్టుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆనియన్ కచోరీకి ఆనియన్స్ అనేవి ఎక్కువగా వేయించిన అవసరం లేదు. కాస్త వేయించిన తర్వాత చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు tea spoon chaat masala, half tea spoon amchur పొడి వేసుకొని లో ఫ్లేమ్లో దీన్ని వేయించుకోవాలి. ఇక్కడ ఆమ్చూర్ పొడి లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఆమ్చూర్ పొడి ప్లేస్లో వెనిగర్ అయినా 1 టీ స్పూన్ వేసుకొని కలుపుకోవచ్చు. 2 స్పూన్లు శనగపిండి వేసుకొని లో ఫ్లేమ్లో 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. 10 నిమిషాల తర్వాత పిండిని తీసుకొని మరొకసారి ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. చిన్న బాల్ సైజ్ అంత ఉండని తీసుకొని రౌండ్గా చేసుకొని వీడియోలో చూపించిన విధంగా మధ్యలో ప్రెస్ చేస్తూ రౌండ్గా వెడల్పుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇందాక తయారు చేసుకున్న ఆనియన్ స్టఫింగ్ ఇందులో పెట్టుకుని ఆనియన్ స్టఫింగ్ బయటికి రాకుండా బాగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా స్టఫింగ్ మొత్తం క్లోజ్ చేసిన తర్వాత కిందన పెట్టుకొని ఈవెన్గా ప్రెస్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే వీడియోలో చూపించిన విధంగా మిగతావన్నీ కూడా స్టఫింగ్ పెట్టుకుని తయారు చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇక్కడ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా బాగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా అన్నీ తయారు చేసుకున్న తర్వాత పక్కనే స్టవ్ మీద డీప్ ఫ్రై కడాయి పెట్టుకుని కడాయికి తగ్గట్టుగా 2-3 వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టుకుని 2-3 నిమిషాలు ఆగిన తర్వాత గరిటె పెట్టి అటు ఇటు వేయించుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే.
అలాగే మిగతా అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతటి వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఈ Onion Kachori వేయించుకున్న పచ్చిమిర్చితో కానీ టమాటా సాస్తో కానీ కాంబినేషన్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా సింపుల్గా Onion Kachori ఎలా తయారు చేసామో. అలాగే మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.